బాక్సాఫీస్ దగ్గర ఈ వీకెండ్లో ఆడియన్స్ ముందుకు వచ్చిన మూవీస్లో Priyadashi హీరోగా ఇంద్రగంటి మోహన్ కృష్ణ డైరెక్షన్లో రూపొందించిన లేటెస్ట్ మూవీ సారంగపాణి జాతకం. డీసెంట్ ప్రమోషన్స్ని జరుపుకుని రిలీజ్ అవ్వగా సినిమాకి ఆడియన్స్ నుంచి పర్వాలేదనిపించే రేంజ్లో రెస్పాన్స్ సొంతమైంది. మంచి రేంజ్లోనే కలెక్షన్లు వస్తున్నాయి. ఇక మొదటి రోజు పర్వాలేదనిపించే రేంజ్లో ఓపెనింగ్స్ అందుకుంది సినిమా. మొదటి రోజు 12,000 రేంజ్లో టికెట్ సేల్స్ సొంతమైంది. తొలి రోజు 2 కోట్ల మేర కలెక్షన్స్ రాబట్టింది. ఓవర్సీస్లో ఓపెనింగ్స్ అనుకున్న దానికంటే బాగానే వచ్చాయి. ఇక రెండో రోజు ఈ సినిమా కలెక్షన్స్ దాదాపు ₹1 కోటి వరకు వచ్చాయి. ఆక్యుపెన్సీ 21% కనిపించింది. మూడో రోజు వీకెండ్ కావడంతో నేడు మరో ₹1.5 కోటి వరకు వసూళ్లు రావచ్చంటున్నారు అనలిస్టులు. 24% ఆక్యుపెన్సీ అయితే ఈ సినిమాకి కనిపిస్తోంది. తెలుగులో తెలుగుదానంతో సినిమాలు తీసే మంచి అభిరుచి ఉన్న దర్శకుల్లో ఇంద్రగంటి మోహన్ కృష్ణ ఒకరు. ఒకవైపు కమెడియన్గా రాణిస్తూనే మరోవైపు కథానాయకుడిగా మంచి సినిమాలు చేస్తున్న Priyadashi ప్రధాన పాత్రలో ఇంద్రగంటి రూపొందించిన సినిమానే సారంగపాణి జాతకం. ఈ సినిమా గురించి సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున వైరల్ అయింది. ఈ సినిమా ప్రమోషన్ కంటెంట్ అయితే సూపర్గా వైరల్ అయింది. సో మొత్తానికి విడుదలైన తర్వాత కూడా మంచి పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. అన్ని చోట్ల పాజిటివ్ రివ్యూలు వస్తూ ఉన్నాయి. స్టోరీ వైజ్ చూస్తే సారంగపాణి Priyadashi హుందాయ్ కార్ల కంపెనీలో ఒక సేల్స్మెన్. 2 ఏళ్లుగా బెస్ట్ సేల్స్మెన్గా కొనసాగుతూ ఉంటాడు. అదే కంపెనీలో మేనేజర్గా పనిచేస్తూ ఉంటుంది మైథిలి రూపా కొడివాయూర్. ఆమె ప్రేమలో ఉన్న సారంగకి చిన్నప్పటి నుంచి జాతకాలంటే బాగా నమ్మకం. ఆ రోజు కూడా అద్భుతమైన రోజు అని తెలిసినప్పుడే మైథిలికి తన ప్రేమ విషయం చెప్పాలని ఆఫీస్కి వెళ్తాడు. మైథిలి నమ్మకాల్ని పట్టించుకోదు. ఆధునిక భావాలున్న అమ్మాయి. సారంగా తాను ప్రేమిస్తున్న సంగతిని చెప్పేలోపే మైథిలి తన మనసులో మాట చెబుతుంది. దాంతో ఇద్దరి ప్రేమ కథ సుఖాంతమవుతుంది. ఇద్దరికీ వివాహం కూడా నిశ్చయమవుతుంది. ఇంతలో ఒకరోజు పబ్లో హస్త సాముద్రికుడైన జిగేశ్వరానంద అవసరాల శ్రీనివాస్ని కలుస్తాడు. అయితే చేయి చూసి భవిష్యత్తులో ఒక మర్డర్ చేస్తావని సారంగకి చెప్తాడు. అసలే జాతకాలను అతిగా నమ్మే సారంగ మర్డర్ భయంతో తన పెళ్లిని వాయిదా వేస్తాడు. జాతకంలో ఎలాగో మర్డర్ చేస్తానని ఉంది కాబట్టి పెళ్లికి ముందే ఆ పని పూర్తి చేస్తే తర్వాత తన వైవాహిక జీవితానికి ఏ సమస్య ఉండదని నిర్ణయానికి వస్తాడు. తన చిన్ననాటి మిత్రుడు తనతో పాటే పనిచేసిన చందు వెన్నెల కిషోర్తో కలిసి మర్డర్కి వ్యూహం పన్నుతాడు. అసలు వీళ్ళు హత్య చేయాలనుకున్న అహోబిల్ రావు తనికెళ్ల భరణి ఎవరు, అతన్ని హత్య చేశారా లేదా, ఈ విషయాలు తెలియాలంటే వెండితెరపై ఈ సినిమాని చూడాల్సిందే.